అంటే విచారణ జరుగుతుంది కదా సీ ద ఇన్వెస్టిగేషన్ ఈస్ గోయింగ్ ఆన్ లెట్ ఇట్ గో ద ఇన్వెస్టిగేషన్ షుడ్ హ్యాపెన్ ఇన్ అ మోర్ ట్రాన్స్పరెంట్ వే సో ఐ హ్యావ్ నథింగ్ టు డూ విత్ ఇట్ ఐమ్ లైక్ యూ వెయిటింగ్ ఫర్ ద రిజల్ట్ ఐ ఐఎమ్ హోపింగ్ దట్ దిస్ ఎంటైర్ ఫోన్ ట్యాపింగ్ థింగ్ విల్ బి కంక్లూడెడ్ సమ్వేర్ ఆర్ ది అదర్ చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదనడానికి మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి సేమ్ థింగ్ నిన్న కేసీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ పిలిచిన తర్వాత కూడా మళ్ళా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అనేకమైన అంశాలు చెప్పారు విచారణకు పిలవడం నేరము ఘోరము అన్నట్టుగా మాట్లాడినారు నేనేమంటున్నా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది సో ట్రాన్స్పరెంట్గా విచారణ కొనసాగడానికి అందరం కూడా సహకరించి ఈ అంశాన్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది అసలు మమ్మల్ని విచారణకే పిలువద్దు అన్నట్టు మాట్లాడుతుంది అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఎన్ని రోజులు విలువలేదు కదా కేసీఆర్ గారిని విచారణకు ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చింది కదా ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఇప్పటికన్నా అంతర్గతంగా వాళ్ళు పరిశీలన చేసుకోవాలి ఒకటి రెండు ఒకవేళ విచారణ విచారణకు పోక తప్పదు ఇప్పుడు రేపు నన్ను పిలిచినా పోతా నన్ను కూడా అప్పుడు ఈడీసీబీఐ పిలిస్తే పోయలే కదా నేను చేసినా నేరం చేయలేదా అనేటటువంటిది నేను చేయలేదని నా మనసుకు తెలుసు కానీ అది ప్రూవ్ అవ్వాలి కదా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది సో చట్టానికి అందరం కూడా సహకరించాలి పిలిచినప్పుడు పోతాం కాకపోతే ఆ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో అందులో మార్పు రానంత కాలం బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఎవడుకో బాగు